Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, జగన్మోహన్ రెడ్డి BJP కలిసి ఆడుతున్న డబల్ గేమ్ మొత్తం బయటపడిపోయింది. నిన్న రాజ్యసభ సాక్షిగా వాళ్ళ దొంగ నాటకాలు, చాటుమాటు వ్యవహారాలు, ఇంకా ఒకళ్ళ మీదకి ఒకళ్ళు ఉన్న ప్రేమ వ్యవహారాలు మొత్తం పటాపంచలైపోయినట్టుగా తెలిసిపోయాయి. లోక్సభలో ఈ వక్ఫ్ బిల్లు మీద 288, 232 ఈ తేడాతోటి బిల్లును ఆమోదించుకుని రాజ్యసభలో ఆమోదానికి నిన్న రావటం జరిగింది. ఈ వక్ఫ్ బిల్లు అమెండ్మెంట్ మీద రాజ్యసభలో జరిగిన ఓ పెద్ద డ్రామా అనుకోవచ్చు, గోల్మాల్ అనుకోవచ్చు, లేకపోతే చాటుమాటు వ్యవహారాలు అనుకోవచ్చు. వీటన్నిటి ద్వారా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి BJP కి ఉన్న ఆ బాదరాయణ సంబంధం ఏదుందో అది మొత్తం ఒకంత మళ్ళీ మరొకసారి ప్రూవ్ అయిపోయినట్టుగా అయిపోయింది. రాజ్యసభలో ఎన్డీఏకి ఉన్న బలం ఎంత, ఇండియా కూటమికి ఉన్న బలం ఎంత, అలాగనే ఇతరులు ఆ కూటమిలో ఈ కూటమిలో లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఖాళీలు ఎన్ని ఉన్నాయి, వీటన్నిటి వ్యవహారాన్ని ఒకసారి లెక్కల ప్రకారంగా చూసుకుంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడిన వింత డ్రామా మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఆ విషయంలో మొత్తం ఈ వీడియోలో నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరొక 10 మందికి షేర్ చేయండి. నిన్న రాజ్యసభలో ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు తీసుకొచ్చి 128 ఈ ఎన్డీఏ కూటమి, 95 ఇండి కూటమి సాధించి ఈ వక్ఫ్ బిల్లుని ఆమోదింపజేసుకుని ఇక రాష్ట్రపతి ఆమోదం కోసం పైకి పంపించడం జరిగింది. అసలు 128 ఓట్లు మరి ఎన్డీఏకి ఎలా వచ్చాయి, వాళ్ళ బలం ఎంతుంది, అందులో మరి పైన ఎక్స్ట్రా ఎవరు, ఇందులో ఆడిన నాటకంలో ఎవరు వాళ్ళు BJP కి హెల్ప్ చేశారు, పైకి ఏం మాటలు మాట్లాడుతూ ఉన్నారు, లోపల ఏం జరుగుతోంది. యాక్చువల్గా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అసలు వ్యవహారాన్ని మాట్లాడుకోవాల్సిన సమయం ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆసన్నమైంది. ఎందుకంటే ముస్లిం నాయకులు మొత్తం ఎవరైతే TDP లో ఉన్నారో, మైనార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బయటకు వచ్చేసేయాలి. ఈ వక్ఫ్ బిల్లు అమెండ్మెంట్ బిల్లుతోటి TDP తన ఈ మైనార్టీల పట్ల, అసలు ఎస్పెషల్లీ ముస్లింల పట్ల ఉన్న తమ భావాలన్నింటినీ తెలియజేయటం జరిగింది. మేమైతే ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుని మేము వ్యతిరేకించేసాం, మేము ఖచ్చితంగా ముస్లిం మైనార్టీల కోసం నిలబడతాం అని ఎంత ఆర్భాటంగా చెప్పుకున్నా ఆయన ఆడే దొంగ నాటకం కూడా మరి బయటకు రావాల్సిందే కదా. మరి అంత ముస్లింల మీద ఆయనకి ఎంత ప్రేమ ఉందో అది కూడా ఇక్కడ బయటపడాల్సిందే కదా. మరి అప్పుడే కదా ఎవరు గుట్టుమట్టు ఏమిటంతా బయటకు వచ్చేది. నెంబర్స్తో సహా చూసుకుంటే కనుక ఈ పక్కన చూపిస్తాను చూడండి.
రాజ్యసభలో మొత్తం 245 సీట్లు ఉంటే అందులో 233 ఎలక్టెడ్ ఉంటాయి, 12 నామినేటెడ్ పోస్టులు ఉంటాయి. ఇందులో ఎన్డీఏకి 125, ఎందుకంటే BJP స్వయంగా 98 కలిగి ఉంది. ఇంకా మిగతా జేడీయూ కావచ్చు, ఎన్సీపీ కావచ్చు, TDP కావచ్చు, ఇలాగ మొత్తం చూసుకుంటే ఇండిపెండెంట్లు కూడా ఇద్దరు ఉన్నారు. ఎందుకంటే ఒకళ్ళు ఏఐడిఎంకేలో నుంచి కప్పదాటు గెంతు వేసి ఇటు వస్తే వాళ్ళని అలాగనే ఇండిపెండెంట్గా గుర్తించి అక్కడ పక్కన పెట్టారు. వాళ్ళు ఒక వ్యక్తి ఇండిపెండెంట్ ఆయన ఉంటే హర్యానా రాష్ట్రం నుంచి ఒక ఇండిపెండెంట్ ఉన్నారు. ఇలా మొత్తంలో కౌంట్ చేసుకుంటే కనుక 125 సీట్ల బలం ఎన్డీఏ కూటమికి ఉంది. ఇక ఇండి కూటమికి చూసుకుంటే 88, అందులో ఒక 27 కాంగ్రెస్ పార్టీకి ఉంటే ఏటీసీకి 13 ఉన్నాయి. ఇట్లాగా ఆపు 10, వరుసగా ఒక 88 ఇండి కూటమిలో ఉన్న వాళ్ళని బట్టి వాళ్ళకున్న బలం కనపడతా ఉంది. ఇక ఇతరుల దగ్గరకు వచ్చేటప్పటికి చూసుకుంటే ఇక్కడ అసలైన మ్యాటర్ మొత్తం గమనించాల్సింది ఇక్కడే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 7 సీట్లు ఉన్నాయి, బీజేడీకి 7 సీట్లు ఉన్నాయి, బీఆర్ఎస్ 4, ఏఐఏడిఎంకేకి 3, BSP 1, MNF 1, Mizo National Front 1, Bahujan Samajwadi Party 1, ఇక ఏఐఏడిఎంకే తమిళనాడు నుంచి ఉన్న దాంట్లో 3, బీఆర్ఎస్ తెలంగాణ నుంచి ఉన్న దాంట్లో 4 ఉంటే ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ బీజేడీ కానీ ఇక్కడ విప్పు జారీ చేయాల. వాళ్లకున్న ఆ 7 మంది ఆత్మ ప్రబోధానుసారం ఓటు చెయ్యొచ్చు అని వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేయటం జరిగింది. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటు లోక్సభలో బిల్లుని తీవ్రంగా వ్యతిరేకించి ఇక్కడికి వచ్చేటప్పటికి ఆత్మ ప్రబోధానుసారం ఎందుకు ఏం ఓటు వేయమన్నారు అని అంటే, ఇందులో మీరు చూసుకున్నారంటే కనుక ఇక్కడ ఆల్రెడీ ఒక విజయసాయిరెడ్డి వెళ్ళిపోవటం మూలాన ఒక సీటు ఖాళీ కూడా ఉంది. ఇక మిగిలిన 7 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే యాక్చువల్గా వాళ్ళకున్న దాంట్లో ఒకళ్ళు BJP లోకి వెళ్ళిపోయి ఇద్దరు TDP లోకి రాబట్టే కదా ఇప్పుడు TDP కి రెండు సీట్లతోటి రాజ్యసభలో కూడా ప్రాతినిధ్యం ఉంది. ఇక ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న 7ట్లో ఒక సీటు మాత్రం, ఆ ఒక్క సీటు కోసం ఆడిన డ్రామా అన్నమాట ఇది. ఆ ఒక్క సీటు ఏమిటయ్యా అంటే పరిమళ్ నత్వానీ సీటు. ఆ పరిమళ్ నత్వానీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అసలు సీటు ఇచ్చిందే రిలయన్స్ తోటి ఉన్న సంబంధాలు అనుకోవచ్చు, లేకపోతే రిలయన్స్ తోటి మోడీకి ఉన్న సంబంధాలు అనుకోవచ్చు. అసలు పరిమళ నత్వానీకి సీట్ ఇవ్వటం అని అంటే BJP కి సీట్ ఇచ్చినట్టే. అది అందరికి క్రిస్టల్ క్లియర్గా తెలిసిపోతుంది. ఆ పైన 125 సీట్లు కాక ఇప్పుడు పరిమళ నత్వానీతో కూడా కలిపితే 126 అవుతాయి. ఈ 126ని ఎందుకంటే పరిమళ నత్వానీ కూడా ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికే ఓటు వేయాల్సిన అవసరం ఉంది. అలాంటి దానికోసం అతనికి ఆ వెసులుబాటు కల్పించడానికి వీళ్ళు విప్పు జారీ చేయలే, ఆత్మ ప్రబోధానుసారం ఓటేసుకోండి అన్నారు. దాంతోపాటుగా ఇక బీజేడీ ఎందుకందో ఆ విషయం వాళ్ళు అస్సాంలో వాళ్ళు చూసుకుంటారు, దాని ప్రకారంగా వాళ్ళకున్న అక్కడున్న ప్రజలు దాన్ని తేల్చుకుంటారు. ఇక ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విప్పు జారీ చేయకపోవటం వెనుకున్న రహస్యంలో ఏంటంటే, ఇక్కడ మరొకటి పరిమళ నత్వాని ఎన్డీఏ కూటమికి ఓటు వేయటంతో పాటుగా ఇక్కడ జేడీయూలో ఒక చిన్న లొకలొకలు బయలుదేరాయి. అంటే బీహార్లో నితీష్ కుమార్ పార్టీలో, ఎందుకంటే లోక్సభలో ఆమోదం పొందగానే ఇక జేడీయూలో కలకలం రేగింది. మైనారిటీ నాయకులు అందులో వాళ్ళు పార్టీకి రాజీనామా చేయనివ్వండి, పదవులకి రాజీనామా చేయనివ్వండి, కొంత అశాంతి రేగింది. సాయంత్రానికి అది అర్ధరాత్రికి ఈ అక్కడ ఆమోదం పొందితే తెల్లారే లోపుకి ఈ పనంతా జరిగిపోతే మళ్ళీ తిరిగి ఇక్కడ రాజ్యసభలో ఓటింగ్ వచ్చేటప్పటికి నితీష్ కుమారు కొంచెం గడబిడగానే ఉన్నాడు. ఆ నితీష్ కుమార్ ఉన్న గడబిడని మొత్తాన్ని కూడా ఏదైనా జరిగి అందులో ఉన్న వాళ్ళకున్న నాలుగిట్లో ఏదైనా తప్పితవరి మరి విపక్షానికి వెళ్ళిపోతేనో, విప్పు జారీ చేస్తే ఖచ్చితంగా వేసి తీరాల్సిందే, ఒకవేళ వాళ్ళు అటెండ్ కాకపోతేనో అని అనుకునే దాంట్లో జరిగిన వ్యవహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పరిమళ నత్వానియే కాకుండా మరికొంతమంది కూడా ఈ ఎన్డీఏ కూటమిలో ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకి ఆమోదం తెలుపుతూ ఓటు వేయటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ బీఎస్పీ కానీ ఎంఎన్ఎఫ్ కానీ మిజో నేషనల్ ఫ్రంట్ కానీ బహుజన్ సమాజ్ the party Mayawati party కానీ ఇక్కడ ఓటింగ్కి హాజరైనట్టుగా ఏమి కనిపించటం లేదు. బీఆర్ఎస్ కానీ ఏఐఏడీఎంకే కానీ మరి ఇండి కూటమికి అంటే ఈ బిల్లు అమెండ్మెంట్కి వ్యతిరేకంగా ఓటు వేయటం జరిగింది. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఖచ్చితంగా ఒక 2-3 ఓట్లు వాళ్ళకే పడ్డాయి అనేది ఇలాగ మొత్తంగా విడమర్చినట్టు కనపడతా ఉంటే వీళ్ళు ఈ వక్ఫ్ బిల్లుకు మద్దతు ఇచ్చినట్టు అయిందా, లేకపోతే మైనార్టీలని ముస్లింలను ఆదుకోవటానికి వాళ్ళు వ్యతిరేకించినట్టు అయిందా? యాతావాత చూస్తే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి BJP కలిసి ఆడుతున్న వింత డ్రామాలు మొత్తం బట్టబయలైనవి. అది ఈరోజు kundabaddalu.